Breaking news. గత కొన్ని దినాలుగా పెరుగుతూ పోతున్న బంగారం ధర ఇవాళ బ్రేక్ పడింది. మరి భారీగా పతనమై మరి ధరలు అన్నీ కూడా మంచిగా ఉంటూ ప్రేక్షకులందరికీ కూడా మంచిగా కొనుగోలుదారులకు మంచి అవకాశాన్ని అయితే ఇచ్చిందని చెప్పుకోవాలి. మరి ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా దగ్గరలో ఉండే మీ యొక్క బంగారం షాప్కి వెళ్ళి ఈ యొక్క జెన్యూన్ అప్డేట్ కరెక్టా రాంగ్ అని కూడా చెక్ చేసుకోవచ్చు. అయితే ప్రతి ఒక్క జెన్యూన్ లైవ్ అప్డేట్స్ కోసం ఈ వరకు తీసుకొస్తున్నాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక గనక వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. అయితే బంగారం భారీగా ఎంత పతనమైందనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొనుగోలుదారులకు నిజంగా మంచి శుభవార్త అని చెప్పుకోవాలి. స్క్రీన్ మీద కూడా మీరు ఇక్కడ చూడొచ్చు, ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్న బంగారం ధర ఇవాళ మాత్రం భారీగా పతనమైందని చెప్పుకోవాలి. కొనుగోలుదారులకు ఉపశమనం అయితే ఇచ్చింది. ఇక ఈ రకంగా చూసుకున్నట్లయితే మహానగరాల్లో వైజాగ్, విజయవాడ దాదాపుగా ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. ఇక హైదరాబాద్ బులియన్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 8,230 రూపాయలు తగ్గి ఇప్పుడు 1,70,620 రూపాయలకి అయితే చేరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేట్ కనుక చూసినట్లయితే 7,550 రూపాయల పతనమయ్యి 1,56,400 రూపాయలు అయితే పలుకుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని వేరువేరు ప్రాంతాల్లో ధరలు అయితే స్వల్పంగా తేడాలు ఉంటాయి, మీరు గమనించాలి. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ లైక్ చేయండి.